Hello guys, देखो ना, देखो ना guys, देखो ना।
నమస్తే. లోకాన్ని మనం చూసే విధానాన్ని మార్చేసే కొన్ని నమ్మలేని నిజాలను ఈరోజు తెలుసుకుందాం. మీరు వీటిని విన్న తర్వాత ఇది నిజమా అని ఆశ్చర్యపోతారు. సిద్ధంగా ఉన్నారా? ఫ్యాక్ట్ 1. పక్షులు నిద్రపోతూ ఎగరగలవు. Birds can sleep while flying. వివరణ: వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. కొన్ని రకాల పక్షులు, ముఖ్యంగా ఫ్రిగేట్ బర్డ్స్ వంటివి, గంటల తరబడి గాలిలో ఎగురుతూనే కునుకు తీయగలవు. అవి తమ మెదడులో సగం భాగాన్ని నిద్రపోయేలా చేసి మరో సగం భాగాన్ని మేల్కొని ఉంచుతాయి. ఇది వాటిని కింద పడకుండా లేదా వేటాడే జంతువులకు దొరికిపోకుండా కాపాడుతుంది. ఫ్యాక్ట్ 2. శుక్రగ్రహంపై ఒకరోజు ఒక సంవత్సరం కంటే ఎక్కువ. A day on Venus is longer than its year. వివరణ: మన సౌర వ్యవస్థలో శుక్రగ్రహం చాలా ప్రత్యేకమైనది. ఇది తన చుట్టూ తాను తిరగడానికి ఒకరోజు 243 భూమి రోజులు పడుతుంది. కాని సూర్యుని చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం 225 భూమి రోజులు మాత్రమే పడుతుంది. అంటే శుక్రగ్రహంపై ఒకరోజు ఒక సంవత్సరం కంటే పొడవుగా ఉంటుందన్నమాట. ఎంత విచిత్రం కదూ! ఫ్యాక్ట్ 3. ప్రపంచంలోని అన్ని చీమల బరువు మనుషుల బరువుతో సమానం. The total weight of all ants in the world is equal to the total weight of all humans. వివరణ: భూమిపై ఎన్ని చీమలు ఉన్నాయో తెలుసా? సుమారు 10 క్వాడ్రిలియన్ల 10,000 ట్రిలియన్లు చీమలు ఉన్నాయని అంచనా. ఈ చీమలన్నింటి బరువును కలిపితే భూమిపై ఉన్న మానవులందరి బరువుతో సమానంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది వాటి సంఖ్యకు నిదర్శనం. ఫ్యాక్ట్ 4. నీలి తిమింగలం గుండె పరిమాణం ఒక కారు అంత ఉంటుంది. A blue whale's heart is the size of a car. వివరణ: భూమిపై అతిపెద్ద జీవి నీలి తిమింగలం, బ్లూ వేల్. దీని గుండె ఒక చిన్న కారు అంత పెద్దదిగా ఉంటుంది. అలాగే దాని ధమనులలో ఒక మనిషి సులభంగా ఈదగలడు. ఎంత అద్భుతమైన సృష్టి కదా! ఫ్యాక్ట్ 5. తేనె ఎప్పటికీ పాడవ్వదు. Honey never spoils. వివరణ: అవును, మీరు విన్నది నిజమే. తేనెకు సహజంగానే యాంటీబ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇందులో నీటి శాతం తక్కువగా ఉండటం వల్ల బ్యాక్టీరియా పెరగదు. ఈజిప్ట్ పిరమిడ్లలో 3000 ఏళ్ల క్రితం దొరికిన తేనె కూడా తినడానికి వీలుగా ఉందంటే నమ్ముతారా? ఫ్యాక్ట్ 6. ఆక్టోపస్లకు మూడు గుండెలు ఉంటాయి. Octopuses have three hearts. వివరణ: సముద్రపు లోతుల్లో నివసించే ఆక్టోపస్లకు ఒక విచిత్రమైన శరీర నిర్మాణం ఉంటుంది. వాటికి మూడు గుండెలు ఉంటాయి. రెండు గుండెలు తమ రెక్కల గిల్స్ ద్వారా రక్తాన్ని పంప్ చేస్తాయి. మూడవ గుండె మిగతా శరీరానికి రక్తాన్ని పంప్ చేస్తుంది. అంతేకాదు, వాటి రక్తం నీలం రంగులో ఉంటుంది.
ఫ్యాక్ట్ 7. మనుషులు తమ జీవితంలో సగటున 8 సంవత్సరాలు నిద్రలో గడుపుతారు. Humans spend an average of 8 years of their life sleeping. వివరణ: మీరు బహుశా గమనించి ఉండకపోవచ్చు, కానీ మన జీవితంలో దాదాపు మూడో వంతు భాగం నిద్రకే కేటాయిస్తాం. అంటే సగటున 78 సంవత్సరాలు జీవించే వ్యక్తి దాదాపు 25 సంవత్సరాలు నిద్రలో గడుపుతాడన్నమాట. విశ్రాంతి ఎంత ముఖ్యమో ఇది తెలియచేస్తుంది. ఫ్యాక్ట్ 8. మెదడు 2.5 మిలియన్ జీబీ డేటాను నిల్వ చేయగలదు. The human brain can store 2.5 గిగాబైట్లు of data. వివరణ: మన మెదడు ఒక అద్భుతమైన బయోలాజికల్ కంప్యూటర్. ఇది దాదాపు 2.5 మిలియన్ గిగాబైట్ల జీబీ సమాచారాన్ని నిల్వ చేయగల సామర్థ్యం కలిగి ఉందని అంచనా. అంటే ఇది 3 మిలియన్ గంటల టీవీ షోలను రికార్డ్ చేయగలదు. ఫ్యాక్ట్ 9. భూమిపై ఉన్న బంగారంలో ఎక్కువ భాగం సముద్రాలలోనే ఉంది. Most of the gold on earth is in the oceans. వివరణ: ప్రపంచంలోని మొత్తం బంగారంలో దాదాపు 20 మిలియన్ టన్నుల బంగారం సముద్రాలలో కరిగిపోయి ఉందని అంచనా. ఒకవేళ మనం దానిని వెలికి తీయగలిగితే భూమిపై ఉన్న ప్రతి వ్యక్తి $1,00,000కు పైగా సంపాదించవచ్చు. ఫ్యాక్ట్ 10. భూమి తన అక్షంపై తిరిగే వేగం తగ్గుతోంది. The Earth's rotation speed is slowing down. వివరణ: భూమి తన అక్షంపై చాలా వేగంగా తిరుగుతుంది. కానీ కాలక్రమేణా దాని వేగం చాలా నెమ్మదిగా తగ్గుతోంది. దీని అర్థం ప్రతి కొన్ని వందల మిలియన్ సంవత్సరాలకొకసారి రోజు వ్యవధి ఒక సెకను పెరుగుతుంది. దీనికి కారణం చంద్రుని గురుత్వాకర్షణ శక్తి. అవుట్రో. ఈ నిజాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూద్దాం. అప్పటి వరకు తెలుసుకుంటూ.